Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఈ శివపంచాక్షరి ఓ అద్భుతమైన మంత్రం. ఈ పంచాక్షరి మంత్రానికి తన తన్మయత్వాన్ని జోడించి ఓ అద్భుతమైన స్తోత్రాన్ని రూపొందించారు ఆదిశంకర వారు. దాని భావాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. భావం: సాక్షాత్తు ఆ నాగేంద్రునే హారంగా కలిగిన త్రినేత్రుడు, భస్మమే ఆచ్ఛాదనగా, దిక్కులే వస్త్రాలుగా కలిగిన మహేశ్వరుడు, ఏ రకమైన మలినమూ సోకని శుద్ధుడు, అలాంటి శివునికి వందనం. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై మకారాయ నమః శివాయ. భావం: మందాకిని జలాలతోనూ చందన లేపనంతోనూ పూజింపబడేవాడు, నందీశ్వరాది ప్రమథగణాలకు నాయకుడు, అతి సాధారణమైన మందార పుష్పం మొదలుకొని అనేకానేక పుష్పాలతో పూజింపబడేవాడు అయిన శివునికి వందనం అంటున్నారు ఆదిశంకరులు. ఉత్తరాదిన మొదలయ్యే నదులలో ప్రముఖమైనది మందాకిని నది. ఇది ప్రముఖ శైవక్షేత్రమైన కేదార్నాథ్ వద్ద ప్రారంభమవుతుంది. మందగమనంతో హుందాగా గంభీరంగా ప్రవహిస్తుంది కాబట్టి దీనికి మందాకిని అన్న పేరు వచ్చింది. కానీ మందాకినికి వరద వస్తే కనుక ఉత్తరాది అంతా అతలాకుతలం అయిపోతుంది. దానికి ఉదాహరణ 2013లో కేదార్నాథ్ను ముంచెత్తిన వరదలే. నిరంతరం ధ్యానంలో ఉన్నప్పటికీ అవసరమైనప్పుడు లయకారునిగా మారిపోతాడు శివుడు. అలాంటి శివుణ్ణి మందాకిని నదితో పోల్చడం గొప్పగా తోస్తుంది. శంకరాచార్యుల వారికి కూడా మందాకిని నదితో గొప్ప అనుబంధం ఉంది. వారు కేదార్నాథ్ క్షేత్రంలో కొన్నాళ్ళు నివసించడమే కాకుండా ఇక్కడే శివైక్యం అయ్యారు. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్ష ధ్వరణాసకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. భావం: సూర్యుడు ఎలాగైతే కమలాన్ని వికసింపచేస్తాడో శివుడు తన పట్ల చూపే అనురాగానికి, భక్తుల పట్ల చూపే మహిమకు పొంగిపోయే గౌరీదేవి ముఖం ఆయన వల్ల వికసిస్తుందట. చాలా మంది కమలం రాత్రిపూట వికసిస్తుందనుకుంటారు. నిజానికి రాత్రిపూట వికసించే కమలం మనం రోజు చూసేది కాదు. హిమాలయాల వంటి ప్రాంతాలలో అరుదుగా కనిపించే బ్రహ్మ కమలం అనే పుష్పం మామూలు కమలం సూర్యునితోనే వికసిస్తుంది. ఇక దక్షిణ యజ్ఞాన్ని నాశనం చేసిన వాడు శివుడు. తన జెండా మీద వృషభాన్ని గుర్తుగా కలిగిన వాడు అయిన శివునికి వందనం.
వసిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. భావం: వశిష్ఠుడు, అగస్త్యుడు, గౌతముడు వంటి గొప్ప మునీంద్రులతోనూ దేవతలతోనూ పూజింపబడేవాడు. చంద్రుడు, సూర్యుడు, అగ్నిని మూడు నేత్రాలుగా కలిగినవాడు అయిన ఆ పరమశివునికి వందనం. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. కోరికలను తీర్చే యక్షినిలా కనిపించిన, దుష్టులను దండించే శూలాన్ని ధరించిన ఆ జటాధరునికి, దివ్యపురుషునికి, దిగంబరునికి వందనం. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఇది ఫలశ్రుతి. శివ సన్నిధిలో ఈ పంచాక్షరాలని ఎవరు పఠిస్తారో వారికి శివలోక ప్రాప్తి పాటు అక్కడి పారవస్యం కూడా దక్కుతుంది. అలాగని ఈ స్తోత్రాన్ని గుడిలోనే పఠించాలని ఏమీ లేదు. మనసులో శివుని నింపుకున్నా అది శివ సన్నిధే అవుతుంది కదా. ఇక శివుని అణువణువునా నింపుకున్న వారికి ఈ ప్రపంచమే శివలోకం అవుతుంది. ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాలను తెలుసుకోవడానికి
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.